హాయ్ అండి, welcome to SS cookings and blogs. ఈరోజు మన వీడియో వచ్చేసి గుంటూరు స్పెషల్ guntur vankaya bajji అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఫేమస్ అనమాట guntur vankaya bajji అనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి, కొంచెం చింతపండు, అదేవిధంగా ఒక 1 స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొత్తిమీర, శుభ్రంగా వాష్ చేసిన కొత్తిమీర. ఇది మొత్తం మనం మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయకూడదు, గట్టిగా అయితే మనం వేసుకోవాలన్నమాట వంకాయలోకి స్టఫ్ చేసుకోవడానికి. ఈ విధంగా చూస్తున్నారు కదా, వాటర్ ఏం వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు మనం పక్కనైతే పెట్టేసుకుందాము. అలాగే దీనిలోకి లెమన్ వాటర్ని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 1 స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక 1 స్పూన్ వరకు కారం, అలాగే ఒక నిమ్మకాయ బద్దను కూడా ఈ విధంగా ఈ ఉప్పు అలాగే కారంలోకి వేసుకుని ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సాల్టు అలాగే కారం నిమ్మరసం పిండాము కదా, ఇవన్నీ చివరిలో స్టఫింగ్ అనమాట. ఈ విధంగా అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ లెమన్ వాటర్ని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక 1 కప్ వరకు పెరుగును కూడా మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సన్నగా చిన్న ముక్కలుగా తరిగిన ఆనియన్స్, ఇవి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ విధంగా వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా లేతగా ఉన్న వంకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. సన్నగా పొడవుగా వంకాయలు ఉంటాయి, అవైనా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా వంకాయల్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకున్న వంకాయలకి లోపల ఏమైనా పుచ్చులు అవి ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని జాగ్రత్తగా మనం అయితే వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న వంకాయలు మొత్తం చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ విధంగా లేత వంకాయల్ని తీసుకుంటే ఈ విధంగా మనం తీసుకున్న వంకాయల్ని మొత్తాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న వంకాయల్ని మొత్తం ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా వేయించుకున్న వంకాయల్ని మొత్తం ప్లేట్లోకి తీసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి 1.5 కప్పు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, అలాగే 1 స్పూన్ వరకు కారం, ఈ విధంగా వామునైతే వేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి అయితే ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండి మాదిరిగా అయితే మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఒకేసారి వాటర్ని అయితే వేసుకోకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ అయితే మనం బజ్జీ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని కూడా పక్కన పెట్టేసుకుందాము. మనం ఇందాక వేయించుకున్నాం కదా, ఈ వంకాయలోకి ఇప్పుడు స్టఫింగ్ అయితే చేద్దాము. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ని. వీటిని ఇప్పుడు ఈ వంకాయలు మొత్తం అయితే ఈ విధంగా అయితే స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న వంకాయలు మొత్తము సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా స్టఫ్ చేసుకుని బజ్జీలు అయితే వేసుకుంటే కనుక ఈ విధంగా మనం తీసుకున్న వంకాయలు మొత్తం స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన ఆయిల్లో ఇప్పుడు మనం పిండిని అయితే కలుపుకున్నాం కదా, ఈ విధంగా గ్లాస్లోకి అయితే వేసుకొని ఈ విధంగా వంకాయని ఈజీగా అయితే ముంచుకొని వేడి వేడి ఆయిల్లో అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా గ్లాస్లో వేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయితే మనం బాండీలో అయితే వేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పిండి మొత్తం వంకాయకి పట్టేటట్టు అద్దుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకొని 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవనిస్తే మనకి vankaya bajji అనేది అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. గుంటూరు ఫేమస్ అండి vankaya bajji అనేది. ఈ విధంగా మనం వేసుకున్న వంకాయలు మొత్తం బాగా ఆయిల్ అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇవి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మిగతా వంకాయలను కూడా ఇదే విధంగా వేసుకొని వేయించుకుని వాటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బజ్జీలను అయితే ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఒక చాక్ తీసుకుని ఈ విధంగా మధ్యకైతే కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న బజ్జీలను మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి ఆనియన్ స్టఫింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మెయిన్ ఇదేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క ఒక్కొక్క బజ్జీలు అయితే పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ గుంటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఈ విధంగా వాళ్ళు పెరుగునైతే యాడ్ చేస్తారు. ముందుగా ఈ విధంగా మనం తీసుకున్న బజ్జీలకు మొత్తం కొంచెం కొంచెంగా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం లెమన్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ విధంగా సాల్టు, కారం, అలాగే నిమ్మరసం వేసుకుని దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా తరిగిన ఆనియన్స్ని కూడా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ని కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో లేయర్ కింద పెరుగు, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లెమన్ వాటర్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే గుంటూరు స్పెషల్ vankaya bajji అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా ఈజీగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా వెంటనే ఈ విధంగా అయితే వంకాయలతో బజ్జీలను అయితే ప్రిపేర్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Bye bye.